శారద బతకడం కోసం దీక్ష చేయాలనుకున్న గగన్కి ఎవరూ పనివ్వకపోవడంతో గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఒక ఫ్యామిలీ అటువైపుగా రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళ టైర్ పంచర్ అవుతుంది. అప్పుడు గగన్ వాళ్ళ కార్ టైర్ మార్చి మెకానిక్ పనిచేసి సార్ డబ్బులు అంటూ అతని దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత గగన్ ఒక టిఫిన్ బండి దగ్గర గిన్నెలు కడిగి కొన్ని డబ్బులు సంపాదిస్తాడు. ఆ తర్వాత దారిన పోయే వాళ్ళందరికీ కూడా షూ పాలిష్ చేస్తూ డబ్బులు సంపాదించి అలా మొత్తం మీద ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి వెయ్యి నూట పదహారులో సంపాదించి శివాలయానికి వెళ్ళి అక్కడ స్నానం చేసి గుడి చుట్టూ కూడా పొర్లు దండాలు పెట్టి తను సంపాదించిన వెయ్యి నూట పదహారులను ముడుపులో కట్టి చెట్టుకి కడతాడు. ఆ తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. మరోవైపు శారదకు ఆపరేషన్ జరుగుతుంది. గగన్ దీక్షను పూర్తి చేయగానే డాక్టర్లు విజయవంతంగా శారద ఒంట్లో దూసుకుపోయిన బుల్లెట్ని బయటకు తీసి ఆపరేషన్ని సక్సెస్ చేస్తారు. ఇక గగన్ ఎంతో కష్టపడి దీక్షను పూర్తి చేయడంతో పక్కనే ఉండి ఇదంతా చూస్తున్న భూమి ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా గగన్ దీక్షను పూర్తి చేసి స్వామివారికి ముడుపు చెల్లించుకొని దండం పెట్టుకొని తిరిగి హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. మొత్తానికి ఆ విధంగా గగన్ అయితే శారద కోసం అని చెప్పి దీక్షను పూర్తి చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.